ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు విడుదల చేసింది. హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేయని వారికి సుప్రీంకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల ప్రయోజనాలు దక్కవని స్పష్టం చేసింది. గత ఏడాది ఆగస్టు పద్నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం సవరిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణను సుప్రీంకోర్టు సెప్టెంబర్ పదిహేడుకు వాయిదా వేసింది.
ప్రొఫెసర్ కోదండరాం, ఆమెర్ అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా నియమిస్తూ రాష్ట్ర గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఈ మేరకు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఇద్దరిని ఎమ్మెల్సీలుగా నియమిస్తూ గతేడాది జనవరి ఇరవై ఏడున జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ను రాష్ట్ర హైకోర్టు కొట్టేసినా ఆ ఉత్తర్వుల్ని వారిద్దరూ సుప్రీంకోర్టులో సవాల్ చెయ్యలేదని, అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగున ఈ కోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల కారణంగా ప్రయోజనం పొందే అర్హత వారికి లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. అప్పుడు హైకోర్టు ఉత్తర్వులపై స్టే ఇస్తూ ఈ కేసు ముగిసేలోపు చేపట్టే ఏ నియామకాలైనా ఈ కేసులో ఇచ్చే తుది తీర్పునకు లోబడి ఉంటాయని చెప్పినట్లు గుర్తు చేసింది. అయితే నాడు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసే సమయంలో కొంత తప్పు చేశామని, గవర్నర్ ఇక మీదట ఏదైనా కొత్త నియామకాలు చేపడితే అవి కోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటుందని చెప్పడం తమ ఉద్దేశం తప్పితే ఇదివరకే చేసిన సిఫార్సుల్ని అమలు చేయడం కాదని పేర్కొంది. అందువల్ల ఇప్పుడు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలు దాఖలు చేసిన పిటిషన్లను పరిగణలోకి తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల్ని సవరిస్తున్నట్లు ప్రకటించింది. దాని ప్రకారం హైకోర్టు ఉత్తర్వులపై ఇదివరకు జారీ చేసిన స్టేను రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. రెండు ఎమ్మెల్సీ పోస్టుల భర్తీకి ఇక మీదట తాజా నియామకాలు జరిపితే అవి మాత్రమే ఈ పిటిషన్లో వెలువడే తుది ఉత్తర్వులకు లోబడి ఉంటాయని స్పష్టం చేసింది. గతేడాది ఆగస్టు పద్నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల తరువాత తీసుకున్న చర్యలన్నీ రద్దవుతాయని పేర్కొంది. ప్రొఫెసర్ కోదండరాం, ఆమెర్ అలీ ఖాన్లు ఇప్పటికే కౌన్సిల్కు హాజరయ్యారని వారి తరపు న్యాయవాదులు గుర్తు చేయగా ఆ హాజరు అలాగే ఉంటుందని న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలు స్పష్టం చేశారు. ఇప్పుడు వారు మరోసారి తాజాగా నియమితులు కావచ్చని పేర్కొన్నారు. వారు మళ్లీ నియమితులయ్యేంత వరకు ఆ స్థానాలు ఖాళీగా ఉండకూడదు కాబట్టి అప్పటి వరకు కొనసాగేలా అనుమతించాలని వారి తరపున న్యాయవాది చేసిన విజ్ఞప్తిని న్యాయమూర్తులు తోసిపుచ్చారు. ఇదివరకు ఇద్దరి పేర్లను గవర్నర్ తిరస్కరించినప్పుడు ఆ స్థానాలు ఖాళీగా ఉన్నాయని గుర్తు చేశారు. మీరు హైకోర్టు తీర్పును సవాల్ చేయలేదని, ఈ కోర్టు చేసిన పొరపాటు కారణంగా మీకు ప్రయోజనం కలిగిందని ఇప్పుడు దాన్ని సవరిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ఇద్దరి నియామకాల్ని రద్దు చేసినంత మాత్రాన పిటిషనర్లను ఆ స్థానంలో నియమిస్తున్నట్లు కాదని స్పష్టం చేశారు. తదుపరి విచారణను సెప్టెంబర్ పదిహేడుకు వాయిదా వేస్తూ జస్టిస్ విక్రమ్నాథ్ ఉత్తర్వులు జారీ చేశారు.